వివరింపతరమా వర్ణింప.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పాస్కా 6వ ఆదివారం మనం ధ్యానించబోయే అంశాలు రెండే రెండు. నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలు పాటించును. రెండవది, నా ఆజ్ఞలు పాటించువానికి నేను పవిత్రాత్మను ఇస్తాను అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవునితో సంఘం ఏ రీతిగా సమస్యలు తీర్చుకుంది అనేది ఈనాడు మొదటి పఠనంతో మనం ధ్యానించుకుందాం. మొదటి పఠనంలో పౌలు, బర్నబా, పేతురు వాళ్ళ మధ్యలో సున్నతి సమస్య వచ్చినప్పుడు యూదులు అన్యులైన వాళ్ళు కూడా ప్రభువును తెలుసుకోవాలన్నప్పుడు వెంటనే వాళ్ళలో వారి మధ్యలో గొడవ ప్రారంభమవుతున్నప్పుడు వారు ఒకటే నిర్ణయించుకున్నారు, మనం పరిశుద్ధాత్మను అడుగుదాం, పరిశుద్ధాత్మ దేవుడే దీనికి పరిష్కారం ఇస్తారన్నారు. అదే జరిగింది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని సహకారం కోరుకున్నారో అన్యులు కూడా సున్నతి లేకపోయినప్పటికీ దేవుని మీద విశ్వాసం ఉంటే చాలు, వాళ్ళు జ్ఞాన స్నానం పొందుకోవచ్చు అన్నది తెలుసుకున్నారు. కావున ఈనాడు శుభవార్తలోకి వెళ్ళి చూసినట్లయితే, నన్ను ప్రేమించువాడు నా మాటను ఆలకించును. నిజమే ప్రియులారా, దేవుని ప్రేమించడం మొదలు పెడితే అన్ని అద్భుత కార్యాలను చూడగలుగుతాం. అందుకే రోమీయులకు రాసిన లేఖలో దేవుని ప్రేమించే వారికి అన్నీ మంచిగా సమకూరినట్లు ప్రభు దయచేయును అంటున్నాడు. ఈరోజు మనం ప్రభు ఇచ్చే వాగ్దానం, నేను వెళ్ళి మీకు ఆదరణకర్తను పంపిస్తాను. చాలామంది పరిశుద్ధాత్మ దేవునితో సావాసం చేయడానికి వెనుకాడుతూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు సంఘంలో కానీ వ్యక్తిగత జీవితాల్లో ఉంటే జరిగే అద్భుతాలు ఏంటి అంటే, పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు దేవుని యొక్క వాక్యాన్ని, పరిశుద్ధాత్మ దేవుడు ఓదారుస్తుంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తుంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన కార్యాలు ప్రభు యందు ఫలించేటట్లు చూస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తుకి సాక్షులుగా నిలబడేటట్లు మనల్ని చేస్తాడు. సో ఈ గుణగణాలు ఎప్పుడైతే మనం ధ్యానించుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు. ఆనాడు పేతురు గారు బోధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ అన్యులపైకి వచ్చింది. అపోస్తలుల చర్యలు 11వ అధ్యాయంలో చూడబోతున్నాం. పౌలు గారు బోధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు.
అనేక మంది పవిత్రాత్మ శక్తిచే నూతనీకరించబడ్డారు. ప్రియులారా, మనమందరం కూడా పరిశుద్ధాత్మ దేవునికి ఎప్పుడైతే స్థానాన్ని ఇవ్వగలుగుతామో మన జీవితాలు ఆనందమయంగా మారుస్తుంటాడు. అందుకే లూకా శుభవార్త 10వ అధ్యాయంలో చూసినట్లయితే యేసు ప్రభు పరిశుద్ధాత్మ యందు ఆనందించాడు. ఈరోజు చాలామంది జీవితాలు నిరాశతోని, నిస్పృహలతోని, సమస్యలతోని సతమతమవుతూ ఉండటానికి కారణం, ఎప్పుడైతే ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ దేవునికి తన కుటుంబంలో కానీ, తన జీవితంలో కానీ, తన సంఘంలో కానీ చోటు ఇవ్వడం ప్రారంభిస్తారో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుల పరిశుద్ధాత్మ యందు ఆనందించగలుగుతారు. తల్లి మరియ పరిశుద్ధాత్మ యందు ఆనందిస్తూ పాడిన స్తోత్ర గీతం మనందరికీ విదితమే. లూకా శుభవార్త 1:46, నా హృదయం ప్రభుని స్తుతించుచున్నది, నా రక్షకుడయగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది అన్న సత్యాన్ని మనం ధ్యానించుకోవాలి. పరిశుద్ధాత్మ యందు ఆనందించడం మొదలు పెడితే పరలోకం నీకు దగ్గర అవుతుంటది. నీ జీవితం ఈ లోక ఆశలకి దూరంగా ఉంటావు, దేవుని ప్రణాళికలకి దగ్గరగా ఉంటావు. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. పవిత్రాత్మ వరాలు 7: జ్ఞానము, బుద్ధి, విమర్శ, దృఢము, తెలివి, భక్తి, దేవభయం. కాబట్టి ఎవరెవరైతే పరిశుద్ధాత్మని ప్రేమిస్తుంటారో వారు గొప్ప కార్యాలు చూడగలుగుతారు, దేవుని ఆత్మతో ద్వారా కార్యాలు చేయగలుగుతుంటారు. అందుకే లూకా శుభవార్త 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే పరలోక ప్రార్థన నేర్పిన తర్వాత ప్రభు ఏమంటున్నాడంటే, అడగండి మీకు ఇయ్యబడును, వెతికండి మీకు లభించును, తట్టండి మీకు తీయబడునని పలికిన ప్రభు మీ జీవితాలలో పరిశుద్ధాత్మను అడిగితే తండ్రి ఎంతగా మీకు ఇచ్చును అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వారం వచ్చే వారం మనం సిద్ధపడుతున్నాం పెంతెకోస్తు పండగకి. కాబట్టి ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరూ పరిశుద్ధాత్మలో ఎదగాలని, పవిత్రాత్మను కావాలని ఆశించాలని, పరిశుద్ధాత్మకి సాక్షులుగా నిలబడాలని, ప్రభు యందు ప్రభు పనిలో మీరు ఫలించాలని దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.